ఇప్పటి మాకేం ఇస్తాను వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు ఏమి ఉత్తమలు కాదు పశ్చిమ ఇప్పుడు సూపర్ సిక్స్ కాకుండా చాలా పథకాలు కూడా పెట్టారు సూపర్ సిక్స్ లో ఇప్పుడు నాలుగు ఇవ్వడం జరిగింది అన్నదాతీపా కూడా చేస్తాము వచ్చిన ఎవరికైనా వాళ్ళందరికీ కూడా ఎక్కడ పొరపాటు ఉంటుంది చెప్పండి మా దృష్టికి తీసుకురాండి వాళ్ళందరికీ కూడా ఏస్తాం మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా జరుగుతూ ఉంది గ్యాస్ సిలిండర్ చెప్పి ఉన్నారు ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి రెండు ఉన్నాయి మహిళలందరికీ కూడా పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు అది కొంత లేట్ అవుతుంది దాని మీద ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి మనకు ఎక్కువ అప్పులు ఉన్నాయి అప్పులు ఇలాగా ఉన్నారు తప్పకుండా అది కూడా వస్తుంది నిరుద్యోగం గురించి పిల్లలు చదువుతున్న పిల్లలకు ఒక్కొక్కటి మూడు వేలు నెలకు ఇస్తామని చెప్పిన అది కూడా తప్పకుండా వస్తుంది అలాగే అమ్మఒడిని కూడా అందరికీ ఇస్తున్నాను చెప్పకుండా ఉండేటప్పుడు కూడా చాలా ఇష్టం ఆరు సూపర్స్ తీస్తే కాకుండా మనందరికీ మనకు పెన్షన్స్ అన్ని రకాల పెన్షన్స్ మూడు వేలు ఒక నాలుగు వేలు చేశారు నాలుగు వేలు చేసిన మొదలు పెట్టమనుకుంటే ఇస్తా ఉన్నారు దానికి తోడు వికలాంగులకు ఆరు వేలు ఇస్తూ ఉన్నారు డబ్బులు ఉండే వాళ్ళకు పదిహేలు ఇస్తూ ఉన్నారు మంతానికి నష్టలాగా మంచంలో ఉండే వాళ్ళకు పదహైదు వేల రూపాయలు కూడా ఇస్తూ ఉన్నారు ఎవరికైనా ఎక్కడైనా అది అందలేదంటే మా దృష్టికి తీసుకొస్తా ఎంత కంటిగా ఉండేదట్టుగా లేదు ఎక్కడైనా డాక్టర్ తప్పు చేస్తారో వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా తెలియజేస్తా ఇవన్నీ చేస్తానే ఉన్నారు ఒక పక్కన ఐదు రూపాయలు భోజనం పెడతాను కన్నా అకౌంట్లో కూడా బిల్డింగ్ వస్తా ఉన్నారు బిల్డింగ్ అయిపోతుందని కమలాపూర్ కూడా ఏర్పాటు చేస్తారు మనకు ఐదు రూపాయలకు భోజనం పెడతారు మూడు పూటల టిఫిన్ పెడతారు ఐదు రూపాయలకు మధ్యాహ్నం భోజనం పెడతారు సాయంత్రం భోజనం పెడతారు ఇట్లా చెప్పకుండా ఉండే చాలా రకాలు చేస్తారు కాబట్టి మీరందరూ కూడా ఒకసారి గతంలో ఎప్పుడు మెజార్టీ రాకూడదు ఈసారి మెజార్టీ తెచ్చినారు కాబట్టి ఈసారి ఇంకా మీరు అన్ని ఉపయోగించుకొని తెలుగుదేశం బాగా ప్రభుత్వం తెలుగుదేశం బాగా చేస్తాం కదా ఇంకా ఎక్కువ ఓట్లు బెంగళూరు విజయవాడ రోడ్డు మన ఊ మన నియోజకవర్ మన మండలంలోనే ఎక్కువ పోతా ఉంది అన్ని మండలానికన్నా వీరప్రాని మండలంలోనే ఎక్కువ భాగం పోతా ఉంది కొంత భాగం కమలాపంలో పోతాం తప్ప మన నియోజకవర్గంలో ఎక్కువ భాగం పోతుంది కాబట్టి మనకు ఇక్కడ తిప్పలూరు దగ్గర ఎక్కడానికి పెడతారు ఇక్కడ కూడా పెట్టాలని అడుగుతున్నాం మనకి ఇక్కడ ఈ క్రాస్ ఇంకా దగ్గరలోనే ఉంది కదా ఆ క్రాస్ దగ్గర కూడా పైకి ఎక్కడానికి పెట్టాలని అడుగుతున్నాం దాని మీద పరిశీలిస్తా కూడా చెప్పడం జరిగింది నీళ్ళు కూడా మనకు పాటు మన దాని కింద కూడా ఉల్లుటూరు మన వెలుదుర్తి పంచాయతీలు ఈ పంచాయతీలు కూడా పోయి కూడా వస్తాయి నీళ్ళు వాల్కొండ దాని కూడా మన కాలువ కూడా తయారు చేయడం జరిగింది మధ్యలో ఆ పై నుంచి కింద వరకు కాలువ కూడా చేపించడం అయిపోయింది వాళ్ళందరికీ కూడా నీళ్ళు వాడుతూ ఉంటాయి నీళ్ళు ఇబ్బంది ఎప్పుడూ లేకుండా జరుగుతుంది నీళ్ళని కూడా మనకు పెట్టుకునే దానికి ఎందుకంటే మనకు కాలువల ద్వారానే వాళ్ళందరికీ పులివెందులోపు లిఫ్ట్ తీసుకోవాలి వాళ్ళకు నీళ్లు లిఫ్ట్ కొట్టాలంటే కరెంటుకు ఒక ఎకరాకు సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు రూపాయలు ఒక ఎకరా నీళ్లు పంట పండించడానికి ముప్పై వేలు రూపాయలు కరెంటు మనకు మూడు రూపాయలు కూడా ఖర్చులే కాలంలో ఉండేది అయినా ఇరవై సంవత్సరాల నుంచి మనకు నీళ్ళు ఇలా మన వాళ్ళందరూ కూడా పులివెందులు ఏదో చేస్తారు పులివేంద్రోళ్ళకి ఓటు వేస్తారు ఇలా చేస్తారు బాగా నెచ్చకుండా లోపి పెట్టాడు అందరికీ జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా కాబట్టి ఇప్పుడైనా అప్పుడు రాజశేఖర రెడ్డి అప్పుడు తెచ్చినాడు కర్వ్రరాజసాగర్ కట్టించింది రాజశేఖర రెడ్డి దాంట్లో ఎక్కడ లోపం దాన్ని చేయలేకపోయినారు తప్పకుండా ఈ ప్రభుత్వంలో తప్పకుండా చేపిస్తాం అలాగే రోడ్డు మనకు కూడా ఇప్పుడు ఎక్కువ బాగా మనకు రాయచోటి చిత్తూరు రోడ్డుకు లింకప్ చేస్తా ఉన్నారు చాకల్మార్ నుంచి నేషనల్ హైవే పెట్టారు టెండర్లు కూడా అయిపోయినాయి టెండర్లు తొందరలో మొదలు పెట్టడం కూడా జరుగుతుంది అది కూడా రెండు రోడ్లు ప్రధానమైన రోడ్లు కొన్ని వందల కోట్లతో రోడ్లు మన నియోజకవర్గం మన మండలంలో జరిగిపోతూ ఉంటాయి ఇప్పటికే సిమెంట్ రోడ్లు కూడా చాలా ఇచ్చినాం ఈ మండలంలో అన్ని ఊర్లకు కూడా ఇచ్చినాం ఇంకా ఎక్కడైనా ఈ మండలంలో ఏ గ్రామంలో అయినా సిమెంట్ రోడ్డు లేదంటే ఆ ఊళ్ళో తప్పకుండా ఈ రెండు మూడు సంవత్సరాల్లో ప్రతి ఊర్లో కూడా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు నిర్మించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది తప్పకుండా చేపిస్తాం రెండు మూడు సంవత్సరాలు కూడా పట్టదు ఏ సంవత్సరంలోనే అయిపోతే ఎక్కడన్నా పెండింగ్ ఉన్నా రేపు సంవత్సరంలో అయిపోయి తెలియజేస్తాం ఇట్లా అభివృద్ధిలో కూడా చేస్తున్నారు సొసైటీలు చెప్పినారు సొసైటీలో డెబ్బై కోట్ల రూపాయలు తీసుకున్నారు అని చెప్తాను మొత్తం కొందం మనకు పది సొసైటీలు ఉంటాయి రెండు సొసైటీలు తొంభై డెబ్బై కోట్లు అంటే కొందో అన్ని దాంట్లో కూడా డెబ్బై కోట్లు తీసుకోవాలి బాగా తీసుకున్నారు సంతోషం ఇంకా ఎక్కువ తీసుకొని దాన్ని సక్రమంగా చేసుకొని కట్టుకుంటా పోతే మనం తిరిగి కట్టేది లేదు మన ఇంటికి వెళ్ళినా మళ్ళీ ఆడ ఆపొద్దు పేపర్ మార్చడము మనం మార్చుకొని రొంతంగా ఎక్కువ తీసుకొని ఖర్చులు కాబద్దు మందు ఖర్చులు దానికి కూడా తీసుకుపోతాడు అందరం మళ్ళీ దాంతో తీసుకపోతాడు కాబట్టి బాగానే చేసుకుంటా అన్నారు ఇవి కూడా కాకుండా మనకు మనకి ఆ బ్యాంక్స్ ఆ బ్యాంక్స్ నుంచి కూడా గ్రామీణ బ్యాంక్ నుంచి కానీ స్టేట్ బ్యాంక్ నుంచి కానీ ఇక ఈ బ్యాంక్స్ నుంచి కూడా మనకు టాప్ లోన్స్ కూడా ఇస్తున్నారు రెండు పక్కలా మనకు అంతా ఇస్తున్నారు కాబట్టి బాగా ఉన్నాయి అందులో హార్టికల్చర్గా ఈ మండలం బాగా అభివృద్ధిలో ఉంది మొత్తం అన్ని చోట చేస్తారు ఎందుకంటే ఇక్కడ ఉల్లి పంట బాగా పండిస్తారు చీనా చోట్ల ఉన్నాయి తగ్గిన చోట్లు ఉన్నాయి అరటి చెట్లు ఉన్నాయి ఇంకా బాగా పండిస్తున్నారు మంచి భూములు కూడా దానికి హార్టికల్చర్కు బాగా పనికొచ్చే భూములు ఉన్నాయి ఎన్నో ఒకటో ఒకటో అక్కడక్కడ చౌటుపోయిన తప్ప పదమీ కూడా దీనికి బాగా పండుతాయి కాబట్టి ఈ ప్రాంతం మంచి అభివృద్ధి చెందుతుంది మన కమలాపురం నియోజకవర్గంలో అన్నిటికన్నా ఇప్పుడు ఎక్కడన్నా చెప్తే పులివింద నియోజకం లింగాల మండలం బాగా పండుతాయి బాగా అభివృద్ధి చెందుతా అన్నట్టు మన కమలాపురం నియోజకవర్గంలో మన విలు ప్రాణపల్లంలో కూడా బాగా అభివృద్ధి చెందుతుంది చెందింది కూడా ఇంకా చెందుతాం నీళ్ళు వస్తే అన్ని ఊళ్ళలో కూడా అరటి చెట్లు నిమ్మ చెట్లు చీనా చెట్లు అన్ని రకరకాల హార్టికల్ చల్లిపోతే బాగా డబ్బు వస్తుంది ఉల్లి కూడా ఒక్కొక్కసారి ఎప్పుడో నష్టపోతాను కానీ పదమ డబ్బులు పదమప్పుడు పడంతా కూడా ఉల్లి కూడా బాగానే పండించుకుంటాం కాబట్టి అంతా బాగా అభివృద్ధి చెందుతాను ఇంకా బాగా అభివృద్ధి కావాలని కోరుకుంటాం